సనత్ నగర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ మంగళవారం సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. తన సోదరుడి కూతురి వివాహానికి రావాలని చెప్పేసి అయితే సీఎం రేవంత్ రెడ్డికి ఆహ్వాన పత్రిక అందజేశారు. అయితే ఇద్దరు కలవడంపై అయితే అంటే రాజకీయాల్లో చర్చ కొనసాగుతుంది. సీఎం రేవంత్ రెడ్డిని ఎందుకు కలిశారు అసలు అని చెప్పేసి అయితే చర్చ కొనసాగుతున్నప్పటికీ కూడా తన సోదరుడి కుమార్తె వివాహానికి రావాలని ఆహ్వానించేందుకే అక్కడికి వెళ్ళినట్లయితే తలసాని శ్రీనివాస్ యాదవ్ చెప్తున్నారు. మరోపక్క టీపీసీసీ అధ్యక్షుడు మహేశ్ కుమార్ గౌడ్ అయితే కొద్ది రోజుల క్రితం ఒక కీలక స్టేట్మెంట్ అయితే చేశాడు. గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించి ముగ్గురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరడానికి సిద్ధంగా ఉన్నట్లు కూడా ఆయన చెప్పారు. సో ఈ ముగ్గురు ఎమ్మెల్యేలో ఒకరైతే గొర్రెల పథకంలో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. మరో ఎమ్మెల్యే అయితే తనకి విద్యా సంస్థలు ఉన్నాయి, ఆ విద్యా సంస్థలు కాపాడుకోవడానికి కూడా ఆ ఎమ్మెల్యే కాంగ్రెస్లో చేరే అవకాశం ఉన్నట్లయితే మనకు చర్చ కొనసాగుతుంది. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ పార్టీ ఫిరాయింపులు అనేది త్వరలో జరిగే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ పార్టీ ఫిరాయింపులపై హైకోర్టులో కొద్ది రోజుల క్రితం ఒక పిటిషన్ అయితే దాఖలైంది. దీనిపై విచారణ చేపట్టిన హైకోర్టు అయితే స్పీకర్ను తాము ఆదేశించలేమని, స్పీకర్ నిర్ణయాధికారం ప్రకారం ఇది ఉంటుందని, అయినప్పటికీ కూడా స్పీకర్ ఈ పార్టీ వారిన ఎమ్మెల్యేలపై రీజనబుల్ టైంలో నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి అయితే హైకోర్టు సూచించింది. ఈ నేపథ్యంలో పార్టీ మారే వారికి ఇది అనుకూలంగా ఉన్న నేపథ్యంలో అయితే త్వరలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరే ఎమ్మెల్యేలు ఉంటారని చెప్పేసి అయితే కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. ముఖ్యంగా గ్రేటర్కి సంబంధించి గ్రేటర్లో గత ఎన్నికల్లో కాంగ్రెస్ చాలా తక్కువ సీట్లు సాధించింది. ఈ నేపథ్యంలో గ్రేటర్ హైదరాబాద్లో బలాన్ని పెంచుకోవడానికైతే గ్రేటర్ హైదరాబాద్ చెందిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ ఆకర్షిస్తుంది. ఈ నేపథ్యంలోనే ముగ్గురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో టచ్లోకి వచ్చారని మహేశ్ కుమార్ గౌడ్ చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే తలసాని శ్రీనివాస్ యాదవ్ రేవంత్ రెడ్డిని కలవడం చర్చనీయాంశంగా మారినప్పటికీ కూడా తన సోదరుడి కుమార్తె వివాహం కోసం మాత్రమే రేవంత్ రెడ్డిని కలిసినట్లయితే తలసాని శ్రీనివాస్ యాదవ్ చెప్తున్నారు.